Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్కారం అండి. రేపు నాలుగో తేదీ హిందూపురంలో జరగబోయే ఒక పెద్ద సభకు ఆ, చాలామంది పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వస్తున్నారు. దానికి సంబంధించి మేము పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే దాదాపు ఇరవై వేల మంది జనాలు గ్యాదర్ అయ్యే ఫంక్షన్ అది. సో ఈ సభకు చిలమత్తూరు, లేపాక్షి నుంచి వచ్చే ప్రజలు బస్సుల్లో వస్తారు. మ్యాక్సిమం బస్సుల్లో వచ్చే వాళ్ళందరూ రహమత్పూర్ సర్కిల్లో ఆ బస్సులు దిగేసి ఒక వంద మీటర్లు నడిస్తే గ్రౌండ్కి వెళ్ళిపోవచ్చు. ఆ బస్సులన్నీ కూడా టూ టౌన్ పోలీస్ స్టేషన్ వైపు వెళ్ళి, టూ టౌన్ పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత ఎడం పక్క, కుడి పక్క పెద్ద పార్కింగ్ ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ పెట్టుకోవాల్సిందిగా మనవి. మరియు అనంతపురం నుండి, గోరంట్ల వైపు నుండి వచ్చే బస్సులు ఏఆర్ హాస్పిటల్ వద్ద వారిని దించి, బస్సులను క్రిస్టియన్ శ్మశాన వాటిక ఎదురుగా ఉన్న సందులోకి వెళ్ళి పాలిటెక్నిక్ కాలేజ్ ముందరున్న ఖాళీ స్థలంలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. మరియు సభకు వచ్చే ఫోర్ వీలర్స్ అన్నీ కూడా పెట్రోల్ బంక్, మన పోలీస్ పెట్రోల్ బంక్ పక్కనున్న సందులో వెళ్ళి అక్కడ దాదాపు రెండు మూడు ఎకరాల ఖాళీ స్థలం ఉంది, అక్కడ పెట్టుకోవాల్సిందిగా. టూ వీలర్స్ కూడా అదే సందులోనే మలుపు తీసుకొని స్టార్టింగ్ లోనే ఒక చిన్న ప్యాసేజ్ ఇచ్చాము. ఎంజిఎం స్కూల్ స్కూల్ గ్రౌండ్ లోకి ఎంటర్ అయ్యి టూ వీలర్స్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ట్రాఫిక్ డైవర్షన్ పాయింట్స్ గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, రహమత్పురా సర్కిల్ నుంచి బిఎస్టి సర్కిల్ దగ్గర ఉన్న ఎంట్రీ పాయింట్, అంటే I mean BST circle దగ్గర నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్ వైపుగా మరియు రిలయన్స్ పెట్రోల్ బంక్ నుంచి రహమత్పురా వైపుగా ఈ టోటల్ ఎల్ స్ట్రెచ్ అంతా మేము దాన్ని స్టెరైల్ చేస్తున్నాము. ఓన్లీ ఫంక్షన్ కి వచ్చే వాళ్ళ బస్సులు, వెహికల్స్ మాత్రమే అక్కడ అలో చేయబడతాయి. మిగతా అందరూ కూడా ఆరు నిన్న ఈ రేపు మధ్యాహ్నం మూడు మూడున్నర ప్రాంతం నుంచి రాత్రి పది వరకు అటువైపు రాకుండా ముందే మేము తెలియజేస్తున్నాము. మరియు బెంగళూరు వెళ్లే వాహనాలన్నీ బీఎస్టీ సర్కిల్ నుండి పరిగి బస్ స్టాండ్ మీదుగా బెంగళూరు రోడ్డు, చిన్న మార్కెట్ వైపుగా వెళ్ళొచ్చు. తర్వాత ప్రజలందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం మూడు నుంచి మీరు ఈ ట్రాఫిక్ రెగ్యులేషన్స్ కన్నా మీరు గుర్తుపెట్టుకోగలిగితే, అటువైపు రాకుండా మీరు జాగ్రత్తలు పడగలిగితే, ఫంక్షన్కి వచ్చే వాళ్ళు మాత్రమే వెహికల్స్ అక్కడ అలో చేస్తారన్న విషయం మీకు గుర్తుపెట్టుకుని ఉంటే రేపు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రోగ్రామ్ జరుగుతుంది. దయచేసి మీ సహకారం మా అందరికీ రావాల్సి కావాల్సిందిగా తెలియజేస్తున్నామండి. ఇట్లు హిందూపురం పోలీస్, శ్రీ సత్యసాయి జిల్లా.